గుంటూరు చుట్టుగుంట నందు శ్రీ సాయి విల్లా అపార్ట్మెంట్స్ వారు తొమ్మిదవ గణపతి వార్షికోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో commissioner of central tax S Narasimha Reddy, corporator Guruvaiah, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆ దేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, మంచి పంటలు పండాలని ప్రత్యేక పూజలు చేశామని, పద్నాలుగవ తారీఖున సుమారు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామని, పదిహేనవ తారీఖున లడ్డు వేలం పాట ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి విల్లా అపార్ట్మెంట్స్ కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు, అధికారులు పాల్గొన్నారు.
పద్నాలుగో తారీఖు సుమారు నాలుగు వేల మందికి అన్నదానం చేస్తాం మా చుట్టుగుంట సెంటర్లో. అలాగే లడ్డు పదిహేనవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి వేలం స్వామిని నిమజ్జనం కూడా ఆ పదిహేనవ తారీఖే.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టిన తాంబూలం దాకండి. తరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందమంగళ నీరాజ పోయం ప్రతిగృహ్యతాం. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మహి ధియో యో నః ప్రచోదయాత్. స్వచ్ఛం పత్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ఐసాలి.
చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చుట్టుగుంట సెంటర్ సాయి విల్లా అపార్ట్మెంట్ నందు తొమ్మిదో వార్షిక మహోత్సవంలో జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు మరియు అధికారులకు మరియు ప్రెస్ వాళ్ళకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క వార్షికోత్సవం ఎందుకు చేస్తున్నామంటే మంచి వర్షాలు పండాలని, పాడి పంటలు బాగా పండాలని, వ్యాపారాభివృద్ధి చెందాలని, ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంకల్పంతో ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. అందరూ సుఖంగా సౌఖ్యంగా ఉండాలని, భగవంతుడి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. అట్లానే మా మిత్రులందరూ కూడా ఈ సాయి విల్లా అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎన్ని రోజులు లడ్డు ప- అన్నదాన కార్యక్రమం లడ్డు వేలంపాట.
తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం పదిహేనో తారీఖు సుమారు నాలుగు వేల పద్నాలుగో తారీఖు సుమారు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
పద్నాలుగో తారీఖు.
ఎందుకంటే ఇక్కడ కార్యక్రమం చేస్తే చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వాళ్ళ వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అలాగే.